ప్రాచీన కాలంలో నరేంద్ర అనే రాజు ఉండేవాడు. ధనానికి అతని ఆశకు ఎలాంటి హద్దులు లేకపోయాయి. ఒకరోజు అతను తాను తాకిన ప్రతి వస్తువు బంగారంగా మారాలని కోరుకున్నాడు. మొదట నరేంద్ర ఆనందంతో ఉబ్బితబ్బిపోయాడు. అతను తాకిన గులాబీలు, కిందనున్న రాళ్లు కూడా బంగారంగా మారిపోయాయి. ఇది ఎంత అద్భుతమైన వరం అని అతను హర్షం వ్యక్తం చేశాడు. కాని త్వరలోనే నరేంద్ర తన వరం యొక్క శాపాన్ని గ్రహించాడు. తినడానికి ప్రయత్నించినప్పుడు ప్రతి తిండి ముక్క మరియు నీటి చుక్క బంగారంగా మారిపోయాయి. నరేంద్ర సంతోషం దుఃఖంగా మారింది. అతని కుమార్తె అతన్ని ఆలింగనం చేసేందుకు పరుగెత్తి వచ్చింది. ఆమెను తాకిన క్షణంలోనే ఆమె జీవం లేని బంగారు విగ్రహంగా మారింది. తన తప్పును సరిదిద్దుకోవడానికి నరేంద్ర ఆ మాంత్రికుడిని వేడుకున్నాడు. ఇప్పుడు నాకు అర్థమైంది అన్నాడు. దయచేసి ఈ శాపాన్ని తొలగించండి. బంగారు స్పర్శ తొలగిపోయిన తరువాత నరేంద్ర తన కుమార్తెను ఆలింగనం చేసుకుని జీవితంలోని చిన్న ఆనందాలను ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకూడదని ప్రమాణం చేశాడు.